ప్రధానమంత్రి టీబీ ముక్త భారత్ అభియాన్లో భాగంగా నంద్యాల టీబీ క్లినిక్ నందు జిల్లా వైద్యాధికారి, జిల్లా లెప్రసీ ఎయిడ్స్ మరియు టీబీ అధికారి ఆధ్వర్యంలో టీబీ వ్యాధిగ్రస్తులకు దాతలు నిక్షయ్ మిత్ర ద్వారా పౌష్టికాహార కిట్లను పంపిణీ చేయడం జరిగింది. ఇందులో నంద్యాల జిల్లా వైద్యశాఖ అధికారి డిఎంహెచ్ఓ వెంకటరమణ ఇద్దరు టీబీ వ్యాధిగ్రస్తులను దత్తత తీసుకున్నారు. మరియు డిఎల్ఏటిఓ శారదాబాయి ఒకరిని దత్తత తీసుకున్నారు. మరియు నంద్యాల వాస్తవ్యులు వి శివపార్వతిరెడ్డి 10 మందిని దత్తత తీసుకున్నారు. ఇక డిఎల్ఏటిఓ ఆఫీసు డాక్టర్లు ముగ్గురిని దత్తత తీసుకున్నారు. దత్తత తీసుకున్న 15 మంది వ్యాధిగ్రస్తులకు పౌష్టికాహార కిట్లను ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా డిఎంహెచ్ఓ వెంకటరమణ మాట్లాడుతూ జిల్లాలోని అన్ని రంగాలలో వారు మరియు ప్రముఖులు ముందుకొచ్చి టీబీ వ్యాధిగ్రస్తులను దత్తత తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఒక వ్యాధిగ్రస్తునికి నెలకు 500 రూపాయలు, 6 నెలలకి 3000 రూపాయలు విలువ చేసే పౌష్టికాహారం అందించవలసి ఉంటుందని తెలియజేశారు. అదేవిధంగా శారదాబాయి మాట్లాడుతూ టీబీ వ్యాధిగ్రస్తులకి మంచి పౌష్టికాహారం ఇవ్వడం ద్వారా టీబీ వ్యాధిని త్వరగా నయం చేయవచ్చు మరియు మృతుల సంఖ్యను తగ్గించవచ్చు అని తెలిపారు. టీబీ వ్యాధి నిర్మూలనకు ప్రతి ఒక్కరూ సహకరించవలసిందిగా తెలియజేశారు.
కోటీశ్వరుడు.
నా నాయకనా
నిన్న తెలిసింది నాకు. అనుకున్న కోటీశ్వరుడు అంటావు నువ్వు. నువ్వేం తీసుకున్నావు? ఒకటేనా? 5, 10 తీసుకోవాలి నువ్వు.
ఇది షార్ట్ ఒకటి తీసినట్టున్నాను. పండి మా.
ప్రజాప్రతినిధులకి, పాత్రికేయులకి అందరికీ నమస్కారం. ఈరోజు టీబీ ముక్త్ భారత్ అభియాన్ కింద నిక్షయ మిత్ర అంటే డోనార్స్, టీబీ క్షయవ్యాధి బారిన పడిన ఈ వ్యాధిగ్రస్తులకి మనము న్యూట్రిషనల్ సపోర్ట్ అంటే మనకి వాళ్ళకి న్యూట్రిషనల్ సపోర్ట్ ఇవ్వడం వల్ల ఇమ్యూనిటీ బూస్టప్ అయ్యి వాళ్ళు తొందరగా కోలుకోవడం జరుగుతుంది. అందుకనేసి మనము ఈ మొత్తం అందరూ కలిసికట్టుగా ఈ యొక్క నిక్షయ మిత్ర ప్రోగ్రాంలో పాల్గొని అందరూ దాతలుగా పేరు నమోదు చేసుకొని ఈ యొక్క ఈ యొక్క క్షయవ్యాధి బారిన పడిన వాళ్ళకి ఈ న్యూట్రిషనల్ సపోర్ట్ ఇవ్వాల్సిందిగా నేను అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. సో ఈ దీంట్లో అందరూ ఒక 500 నుంచి 700 వరకు నెలకు చొప్పున ఒక 6 నెలల వరకు వాళ్ళ మామూలుగా ట్రీట్మెంట్ కంప్లీట్ అయ్యేది 6 నెలలకి. సో 6 నెలల వరకు మనం ఈ యొక్క నిక్షయమిత్ర దీని కింద న్యూట్రిషనల్ సపోర్ట్ ఇవ్వాలని చెప్పి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి జిల్లాలో మనకి దాదాపు 1200 మంది పేషెంట్ల దాకా ఉన్నారు. సో దాంట్లో ఎవరికి ఎవరికి ఎంత ఉన్నంత వరకు వాళ్ళు ఎంతమందినైనా దత్తత తీసుకోవచ్చు. సో ఇద్దరు కానివ్వండి, 5 మంది కానివ్వండి, 10 మంది కానివ్వండి, దత్తత తీసుకొని వాళ్ళకి 6 నెలల పాటు మనము ఈ యొక్క న్యూట్రిషనల్ సపోర్ట్ ఇవ్వాలని చెప్పి నేను అందరినీ కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు ఈ నంద్యాల జిల్లాలోని ముఖ్యంగా ఈ టీబీ క్షయవ్యాధి రోగులకు ప్రతి నెల కూడా వాళ్ళకు ఇమ్యూనిటీ పెరగడానికి, శక్తి రావడానికి ఈ నిక్షయ మిత్ర అనే ప్రోగ్రాం ద్వారా వారికి దాదాపుగా ఈ పోషక విలువలు కలిగిన ఈ యొక్క ఆహార పదార్థాలన్నీ కూడా వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది ఈరోజు. అందులో భాగంగా మనం ఇంకా ఎక్కువ మందికి ప్రజలకు దీన్ని తీసుకెళ్లేసి కంపెనీ వాళ్ళ తరపున వాళ్ళు కానీ, ఫిలాంథ్రపిస్టులు కానీ, జిల్లా ఆఫీసులు కానీ, గౌరవ కలెక్టర్ మేడం గారి ఆదేశాల మేరకు చాలా మంది అంటే మనం అడాప్ట్ చేసుకోవడం వలన ప్రతి నెల 6 మంత్స్ వరకు కంటిన్యూగా ప్రతి నెల 500 రూపీస్ వర్త్తో ఉన్న పదార్థాలు ఏవైతే మనకు రా మెటీరియల్స్ పర్చేజ్ చేసి వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. తద్వారా వాళ్ళు ఈ ముఖ్యంగా ఈ ఇమ్యూనిటీ పెరిగి త్వరగా వాళ్ళ ఆ జబ్బు నుంచి బయటపడడానికి ఈ మందులతో పాటుగా మంచి ఆహారం కూడా ఉండాలి. కాబట్టి తద్వారా మనం వారికి ఎంతో మేలు చేసిన వారు అవుతాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇంకా ముందుకు వచ్చి ఈ నిక్షయమిత్రలో భాగంగా భాగస్వాములయ్యి వారికి ప్రతి నెల కూడా ఈ వస్తువులన్నీ కూడా ఇచ్చింటే వాళ్ళు చాలా ఆరోగ్యం మెరుగుపడి త్వరగా ఆ వ్యాధి నుండి బారిన బయటపడి ఆ మంచిగా ఆ జీవితం గడపడానికి ఉపయోగపడుతుంది. అందులో భాగంగా ముఖ్యంగా ఈ డాక్టర్ గారు తేజస్వి వాళ్ళ బంధువులు కూడా దాదాపుగా 10 మందికి ఈ రోజు డొనేషన్ మనం అడాప్ట్ చేసుకొని వారికి ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే మేము కూడా ప్రతి ఒక్కరిని ఇద్దరిద్దరిని మేము కూడా జిల్లా ఆఫీసర్లు ఇద్దరం కూడా అడాప్ట్ చేసుకుని వాళ్ళిద్దరికి దాదాపుగా 6 మంత్స్ కంటిన్యూగా ఇచ్చేదానికి ప్లాన్ చేశాము. ఈరోజు ఇద్దరికి ఇస్తున్నాము. అట్లా జిల్లా లెవెల్లో చాలా చోట్ల మనకు ఇప్పుడు ఇంతకుముందు రామకృష్ణారెడ్డి గారు ఇచ్చేవారు మనకు డిగ్రీ కాలేజ్ వాళ్ళు. ఆ తర్వాత మనకు ఇంకా వేరే చోట కూడా చాలా మంది పవర్ గ్రిడ్ వాళ్ళు కానీ, జిందాల్ సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళు కానీ ఇట్లా అందరినీ కూడా అడుగుతున్నాము. వాళ్ళు కూడా ఇస్తామని చెప్తున్నారు. సో అందరికీ ఇస్తే మనకు ఇంకా ఇబ్బంది లేకుండా వాళ్ళకు మంచిగా ఉంటుందని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమం చేస్తూ మేమందరం కూడా ఈరోజు పర్చేజ్ చేసి దాదాపుగా 15 మందికి ఇప్పుడు ఈ రేషన్ ఇవ్వబోతున్నాము. అందరూ కూడా ముఖ్యంగా మేడం గారు అందరూ చెప్పారు, జిల్లా ఆఫీసర్ అందరూ కూడా అడాప్ట్ చేసుకోవాలని. మేము జిల్లా ఆఫీసర్లు అందరూ కలిసి వారి ద్వారా కూడా అందరికీ మిగతా వాళ్ళకి అందరూ ఇచ్చేట్టుగా ఏర్పాటు చేస్తున్నాం. Thank you, thank you much.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.